మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, నేను ఈ వీడియోలో మీతో చర్చించబోయే అంశం ఏంటంటే, మీరు డబ్బు సంపాదించగలరు, ఇది నిజం, నమ్మండి అనే దాని విషయంలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో యొక్క సారాంశం, ముఖ్య ఉద్దేశం మీకు అర్థమవుతుంది, ఉపయోగపడుతుంది. మిత్రులారా, ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మాత్రమే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలోని ముఖ్య ఉద్దేశం కూడా మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. అయితే ఇక్కడ మనకందరికీ తెలిసిన విషయం వాస్తవం ఏంటంటే విషయం ఏమిటంటే వాస్తవం ఏమిటంటే డబ్బు లేకుండా మన జీవితంలో అనేక అవసరాలను తీర్చుకోలేమని అందరికీ తెలుసండి. కానీ డబ్బు ఎలా సంపాదించాలో చాలామంది తెలియదు my friend. దానికోసం ప్రయత్నం కూడా చేయరు. నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేదు అని బాధపడుతూ ఉంటారు తప్ప ఆ డబ్బు కోసం ఎలా సంపాదించాలనే ప్రయత్నం చేయరండి. అలాంటి ప్రయత్నాలు ఎలా చేయాలి, మీరు డబ్బు ఎలా సంపాదించవచ్చు అనే కొన్ని టెక్నిక్స్ కూడా మీకు ఈ వీడియోలో ఇస్తాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. My dear friends, డబ్బు లేకుండా మన జీవితంలో అనేక అవసరాలను తీర్చుకోలేమండి. చాలా అవసరాలు కూడా డబ్బుతో ముడిపడి ఉన్నాయి కాబట్టి చాలా అవసరాలు మనం తీర్చుకోలేము. కానీ my dear friends, చాలామంది ఇంకా డబ్బు సంపాదించడం కష్టం అనుకుంటున్నారు. ఈ రోజుల్లో కూడా ట్రెండ్ మారుతున్న ఈ సమయంలో కూడా డబ్బు సంపాదించడం కష్టం అనుకుంటున్నారు. వాస్తవానికి ఇది ఒక భ్రమాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు సంపాదించడం కష్టం అని మీరు అనుకుంటే కనుక అది ఒక భ్రమాన్ని గుర్తుపెట్టుకోండి. డబ్బును సంపాదించడం ఒక కళ అని గుర్తుపెట్టుకోండి. అది మన ఒక మనస్థితి అండి. ఎస్ my dear friends, డబ్బు సంపాదించడం అనేది ఒక కళ, అది మన మన యొక్క మనస్థితి అని గుర్తుపెట్టుకోండి. ఒక విధానాన్ని బట్టి దాని డబ్బు సంపాదించడం గురించి ఎవరైనా నేర్చుకోవచ్చండి. ఎస్, మనం డబ్బు సంపాదించాలని మనకు బలమైన సంకల్పం, బలమైన కోరిక ఉంటే ఎవరైనా డబ్బు సంపాదించే కళను నేర్చుకోవచ్చు, ఎవరైనా ఆచరణలో పెట్టొచ్చు అని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు సంపాదించడం గురించి ఎవరైనా నేర్చుకోవచ్చండి. డబ్బు సంపాదించాలని కోరిక ఉంటే చాలు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, డబ్బు అంటే కేవలం కాగితము, కరెన్సీ లేదా నాణ్యం కాదండి. ఎస్ my dear friends, డబ్బు అంటే కేవలం కాగితం, కరెన్సీ కానీ లేదా నాణ్యం కానీ మీరు అనుకున్నట్టయితే అది పొరపాటు అండి, అది కాదండి my dear friends. అది మన యొక్క సమయం, శ్రమ, నైపుణ్యం గుర్తుపెట్టుకోండి. డబ్బుకు మనం సమయం ఇవ్వాలి, శ్రమ చేయాలి, మన నైపుణ్యతతో చేయాలి. అప్పుడు మాత్రమే మనం డబ్బు సంపాదించగలుగుతాం, గుర్తుపెట్టుకోండి my dear friends. జ్ఞానానికి డబ్బు అనేది జ్ఞానానికి ప్రతీక అని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, డబ్బు అనేది మన యొక్క జ్ఞానానికి ప్రతీక అని గుర్తుంచుకోండి. ఎవరైతే ఎక్కువగా నేర్చుకుంటారో వారి దగ్గర మాత్రం ఎక్కువ డబ్బు ఉంటుంది my dear friends. ఎక్కడైతే స్కిల్స్, ఎవరైతే ఎక్కువ స్కిల్స్ నేర్చుకుంటారో వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటుందండి my dear friends. డబ్బు వస్తుంది కూడా వాళ్ళ దగ్గరికే వస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకే మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. డబ్బు గురించి, డబ్బు సంపాదించడం ఎలాగో నేర్చుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండండి. ముందు వరుసలో ఉండాలి my dear friends. డబ్బు సంపాదించడం అంటే శ్రమ లేకుండా కాదండి, డబ్బును పొందడం కాదండి. ఎస్ my dear friends, డబ్బు సంపాదించడం అంటే శ్రమ లేకుండా డబ్బును పొందడం కాదు my dear friends. సరైన మార్గంలో మీ యొక్క సమర్థతతో సాధించగలిగేదని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క సమర్థతతో సాధించగలిగేదని గుర్తుపెట్టుకోండి.
మిత్రులారా, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. డబ్బు సంపాదించాలని కోరిక మీలో ఉంటే కనుక, డబ్బు సంపాదించాలనే కోరిక మీలో ఉంటే కనుక మన చుట్టూ ప్రతి చోట చాలా అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, డబ్బు సంపాదించాలని సంకల్పం మీలో ఉంటే మన చుట్టూ ప్రతి చోట చాలా అవకాశాలు ఉన్నాయండి. వాటిని మనం అన్వ వాటిని మనం గుర్తెరగాలి, వాటిని ఒడిసి పట్టుకోవాలి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి మనం తెలుసుకోవాలి my dear friends. దీన్నే నాలెడ్జ్ అంటారు my dear friends. ఈ ఆధునిక యుగంలో ఇంటర్నెట్ అనేది ఎంత యూజ్ అవుతుందో మీ అందరికీ తెలుసండి. ఇంటర్నెట్ని మనం ఎన్ని రకాల రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. రెండు మంచికి ఉపయోగించుకోవచ్చు, చెడుకు ఉపయోగించుకోవచ్చు అండి. మీరు ఇంటర్నెట్ ఎలా, సోషల్ మీడియాని ఎలా ఉపయోగించుకుంటున్నారు అనేది మీ యొక్క సక్సెస్ మీద, మీ యొక్క డబ్బు కావాలని మీ యొక్క సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకోండి my dear friends. అలాగే ఈరోజు ఇంటర్నెట్ మన ఇంట్లో ఉండి కూడా మన ప్రపంచాన్ని మన తలుపు దగ్గర తీసుకొస్తుందండి. అంత గొప్పగా ఈరోజు ఇంటర్నెట్ వచ్చింది my dear friends. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా. అయితే మిత్రులారా, డబ్బు కష్టపడుతూ కాదండి, ఇష్టంతో, ప్రేమతో, తెలివితో డబ్బు సంపాదించాలని గుర్తుపెట్టుకోండి. డబ్బు కష్టపడుతూ కాదండి, ఇష్టంతో, ప్రేమతో, తెలివితో డబ్బు సంపాదించాలి అనే సూత్రం తెలుసుకోండి. మీరు కనుక ఇంటర్నెట్ను ఉపయోగించుకొని డబ్బు సంపాదించాలనుకుంటే కనుక మీరు ఇంటర్నెట్లో చాలా వ్యాపారాలు చేయొచ్చండి, ఫ్రీలాన్సింగ్ చేయొచ్చు, చాలా చేయొచ్చండి. అలాగే మీరు డబ్బు సంపాదించిన తర్వాత పెట్టుబడులు పెట్టడం కూడా నేర్చుకుంటే ఇంకా ఈజీగా తొందరగా మీరు ధనవంతులు అవుతారు. చాలా అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి my dear friends. డబ్బు సంపాదించడం అనేది ఒక్కొక్క ఒక్కొక్క పథకం ఒక్కో వంతెనని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీరు డబ్బు సంపాదించే మార్గంలో మీరు వెళ్తున్నప్పుడు మీ ప్రణాళిక కానీ మీ యొక్క పథకాలు కానీ ఒక్కొక్క పథకం ఒక్కొక్క వంతెనని గుర్తుపెట్టుకొని తెలుసుకోండి మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, డబ్బు సంపాదించాలంటే కష్టపడి పనిచేయడం కాదండి, తెలివిగా పనిచేస్తూ డబ్బు సంపాదించుకోవచ్చు, తెలివిగా ఆలోచిస్తూ డబ్బు సంపాదించవచ్చు అనే దా సూత్రం గురించి మీరు తెలుసుకోవాలండి. డబ్బు సంపాదించాలంటే నేటి తరం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయండి. కేవలం కష్టపడడం కాదు, తెలివిగా పనిచేయడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు, తొందరగా ధనవంతులు కావచ్చు అని తెలుసుకోవాలి my dear friends. అది ఎలా ధనవంతులు కావాలి, డబ్బు ఎలా సంపాదించుకోవాలి అనే దాని మీద మనం నేర్చుకోవాలి my dear friends. మీరు కనుక ధనవంతులు కావాలి, సంపద సృష్టించాలనుకుంటే నేను మీకు ఇచ్చే ఒకే ఒక సలహా ఏంటంటే, ఎప్పుడు కూడా ఒకే ఆదాయం మీద ఆధారపడకండి. Never depend any single income. అంటే మీరు ఒక వ్యా ఉద్యోగం చేస్తున్నా కూడా ఒకే ఉద్యోగం కాకుండా ఇంకొక పార్ట్ టైం ఒక చిన్న వ్యాపారము, పార్ట్ టైం జాబ్ ఏదైనా చేసుకోండి. అలాగే ఒక వ్యాపారం చేస్తే ఇంకొక చిన్న వ్యాపారం ఏదైనా మొదలు పెట్టండి. అప్పుడు మాత్రమే మీరు తొందరగా ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించాలంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి my dear friends. కానీ మీరు డబ్బుకు వెనకాల పరిగెడితే డబ్బు మీకు రాదు, గుర్తుపెట్టుకోండి. డబ్బు డబ్బు మీ వెనకాల పరిగెట్టేలా ప్లాన్ ప్లాన్ చేసుకోవాలండి, ప్రణాళిక వేసుకోవాలి. దానికోసం మీరు ప్రణాళిక వేసుకోవాలి. రాత్రి రాత్రి డబ్బు వస్తుందని కలలు కనొద్దు my dear friends. రాత్రి రాత్రి మీ కోటీశ్వరులు అవుతారని అలాంటి కలలు కనొద్దండి. మీరు పని చేస్తూ పోతే ఫలితం దాని అంతటా అదే వస్తుంది my dear friends. మహా మహాభారతంలో కృష్ణుడు అర్జునుడికి చెప్తాడు, కర్మణ్య వాది గారేస్తే మా ఫలేష్ కదాచన అంటాడు. అంటే నీ పని నువ్వు చెయ్యి, ఫలితం మీద నువ్వు పోగొట్టు చేయకు, ఫలితం అనేది నేను ఇస్తాను అని భగవంతుడు చెప్తాడు my dear friends. అలాగే మీరు డబ్బు కావాలనే సంకల్పం మీకు ఏదైతే ఉందో, డబ్బు సంపాదించాలని మీకు ఉంది కదా, ఆ డబ్బు సంపాదించాలనేది నిజం అవుతుంది my friends. ఇది నిజం. ప్రతి ఒక్కరు ఈ భూ ప్రపంచంలో ఒకరి సాధ్యమైంది ఇంకొకరు కూడా సాధ్యమవుతుందండి. ఒకరు ధనవంతులైనప్పుడు మనం ఎందుకు ధనవంతులం కాదండి? ఖచ్చితంగా ధనవంతులు అవ్వచ్చండి. మీరు చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి, మీరు కావాలని చూడండి. నిరుపేదగా వచ్చిన వాళ్ళు కూడా కుబేర్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఓకే, అలాగే మీరు కూడా కుబేర్లు అవ్వచ్చండి, మీరు కూడా డబ్బు సంపాదించవచ్చు. కానీ డబ్బు సంపాదించాలంటే గోల్స్ ఉండాలి, లక్ష్యం ఉండాలి, దానికోసం ప్రయత్నం చేయాలండి. అప్పుడు మాత్రం మీరు డబ్బు సంపాదించగలుగుతారు. మళ్ళీ చెప్తున్నా, మీరు ఒకటే ఇన్కమ్ మీద ఆధారపడక ఆధారపడి ఉండకండి. మీరు ఒక ఉద్యోగం చేస్తే ఇంకో పార్ట్ టైం ఉద్యోగం చూసుకోండి. మీరు ఒక వ్యాపారం చేస్తే దాంతోపాటు ఇంకో చిన్న వ్యాపారం మొదలు పెట్టండి. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి my dear friends. ప్రయత్నం చేసి ఓడిపోండి, ప్రయత్నం చేయకుండా ఓడిపోద్దని గుర్తుపెట్టుకోండి. ప్రయత్నం చేసి చేసిన తర్వాత అయితే ఫలితం వస్తుంది, లేదా ఫెయిల్ అవుతాం. రెండిట్లలో ఏదో ఒకటి జరుగుతుంది కదా. ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదండి. ఫెయిల్ అవ్వకుండా దాని గురించి మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో బాగా ఆలోచించి ఆచరణలో పెట్టండి. అప్పుడే మీరు డబ్బు సంపాదించగలుగుతారు అని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఒకే పని చేస్తూ మీరు డబ్బు సంపాదించాలనే ఆలోచన కనుక మీకు ఉంటే ఆ ఆలోచనని ఈ రోజు ఉంటే తిరస్కరించండి. మీరు ఒకే ఇన్కమ్ మీద ధనవంతులు కావడం చాలా కష్టం my dear friends. ఆ ఆలోచన కనుక మీకు ఉంటే కనుక దాన్ని తిరస్కరించండి. ఈ ఈ క్షణం నుంచెల్లే ఈ రోజు నుండి దాన్ని తిరస్కరించి మీరు ఉద్యోగం చేస్తే ఒక చిన్న పార్ట్ టైం ఉద్యోగం, వ్యాపారం చేస్తే ఇంకో దానితోటి ఇంకొక చిన్న వ్యాపారం మొదలు పెట్టండి. My dear friends, మీకు వచ్చిన ఒక చిన్న ఆలోచన మీకు వచ్చిన ఒక చిన్న ఆలోచన పెద్ద వ్యాపారం కావచ్చు అని గుర్తుపెట్టుకోండి my dear friends. Yes, మీకు వచ్చిన ఒక చిన్న ఆలోచన ఒక పెద్ద వ్యాపారం కావచ్చు. అలా చా చాలా ఉన్నాయండి. సోషల్ మీడియా ఎగ్జాంపుల్, సోషల్ మీడియాలో యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ అలాగే చిన్న ఆలోచనతో స్టార్ట్ అయినండి. కానీ ఈరోజు సోషల్ మీడియాలో ఈ రెండు ఎలా ఉన్నాయో మీకు మీ అందరికీ తెలుసు కదండి my dear friends. అందుకోసమే మీరు ఆలోచించిన మీకు వచ్చిన ఒక ఆలోచన అది పెద్ద వ్యాపారం కూడా కావచ్చండి. My dear friends, కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీరు యూట్యూబ్లో ఎట్లా యూజ్ చేసుకోవచ్చు అంటే, ఒక సాధారణ మహిళ ఒక సాధారణ మహిళ వాళ్ళ ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేక ఆ అన్నం వండి పులిహోర చేసేదండి. ఆ పులిహోర చేసినప్పుడు చాలా టేస్టీగా చేసినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు మెచ్చుకున్నప్పుడు ఈ పులిహోరని ఎందుకు ఆన్లైన్లో అమ్మొచ్చు కదా అని చెప్పేసి పులిహోర చేసి కూడా ఆ అమ్మ నేడు ఆన్లైన్లో వందల మందికి ఆహారం అమ్ముతుందండి. చాలా డబ్బులు సంపాదిస్తుంది. అలాగే my dear friends, ఒక పల్లెటూరు విద్యార్థి డిజిటల్ కోర్స్ నేర్చుకొని, అంటే డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకొని ఒకరిపై ఆధారపడకుండా ఒక వ్యా ఇంకొకరి వ్యాపారాన్ని పెంచడంలో సహాయం చేసి ఆర్థిక స్వాతంత్రం పొందుతున్నాడండి. ఇలా చాలామంది ఉన్నారు my dear friends. మీరు సొంతంగా కూడా మీ వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు. యూట్యూబ్ క్రియేట్ చేసుకోవచ్చు, మీరు you blogging రాయొచ్చు, కంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మీకు కొత్త ఆదాయ వనరులను గుర్తుపెట్టుకోండి my dear friends. ఇవన్నీ మీరు సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా మీ యొక్క మైండ్ సెట్ మార్పులో ఉండాలండి. మీ యొక్క ఆలోచన విధానంలో మార్పు జరగాలి, అప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అయితే మనలో చాలామందికి డబ్బు సంపాదించాలంటే చాలామంది భయపడతారండి, చాలా మూలధనం కావాలని కోరుకుంటారు. My dear friends, అలాంటి అవసరం లేదండి. మీకు ఫోన్ ఉంది కదండి, మీ ఫోన్లో ఇంటర్నెట్ ఉంది కదా, ఎట్లా వాడుతున్నారు కదా, మీ ఆ యూట్యూబ్ ఛానల్ ఎట్లా క్రియేట్ చేసుకోవాలో చూడండి, ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలో చూడండి. మీకు తెలిసిన నాలెడ్జ్ని మాత్రమే అందులో పెట్టండి. మీకు ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ అందులో పెట్టండి, అప్లోడ్ చేయండి, వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్ ద్వారా మీకు డబ్బులు వస్తాయి. మానిటైజేషన్ ఎట్లా చేసుకోవాలో తెలుసుకోండి, అప్పుడే మీరు డబ్బు సంపాదించగలుగుతారు. My dear friends, మీరు ఊహించలేరు. మీరు చేస్తున్న పని చేసుకుంటూ ఇది చేయండి. మొత్తం దీని మీద ఆధారపడి చేయమని చెప్పట్లా. మీరు చేస్తున్న వ్యాపారం కావచ్చు, మీరు చేస్తున్న ఉద్యోగం కావచ్చు, దాంతోపాటు ఇది చేయండి my dear friends. దీనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు టైం ఎక్కువ కూడా కావాల్సిన అవసరం లేదండి. మీకు నచ్చిన టైంలో మీరు చేసుకోవచ్చండి. అలాగే my dear friends, మీకు డబ్బు సంపాదించడానికి ఒక మూడు మెట్లు చెప్తానండి. డబ్బు సంపాదించడానికి ఒక మూడు మెట్లు చాలా అవసరం అండి. ఎస్, డబ్బు సంపాదించడానికి మూడు మెట్లు చాలా అవసరం my dear friends. అది ఏంటంటే ఫస్ట్ మెట్ ఏంటంటే స్కిల్ అండి. అదే మీ దగ్గర ఏ స్కిల్ ఉంది ఆ స్కిల్ని మీరు బాగా నేర్చుకోండి. మీ దగ్గర ఏ స్కిల్ లేకపోతే ఏదో ఒక స్కిల్ మీద మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీద స్కిల్ పెంచుకోండి, నేర్చుకోండి. నేర్చుకుంటే సాధ్యం కానిది ఏం లేదు my dear friends. ఖచ్చితంగా మీకు నైపుణ్యం కనుక ఉంటే, మీ స్కిల్స్ కనుక ఉంటే ఖచ్చితంగా మీరు తొందరగా డబ్బులు సంపాదించడంలో ధనవంతులు అవుతారు my dear friends. అలాగే రెండోది ఏంటంటే డబ్బు సంపాదించడం మీ దగ్గర సర్వీస్ ఇవ్వడం ద్వారా. మీ దగ్గర ఏదైనా ప్రోడక్ట్ ఉంది, మంచి ప్రోడక్ట్ ఉంది, లేదా మీరు సర్వీస్ బాగా చేయగలుగుతారు, సర్వీస్ చేయండి. సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్లు కూడా చేయొచ్చండి. ఇతరులకు ఉపయోగపడే రూపంలో మీరు ఎలా అయితే మారగలుగుతారో అలా ఆలోచించండి. మీరు ఎలా సర్వీస్ ఇవ్వగలుగుతారో, మీ సర్వీస్ ఇతరులకు ఉపయోగపడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు డబ్బు పెట్ డబ్బులు మీకు ఇవ్వగలుగుతారు. గుర్తుపెట్టుకోండి my dear friends. అలాంటి స్కిల్స్ నేర్చుకోవాలండి. ఎస్ my dear friends, అలాగే మీరు ఏదైతే నేర్చుకున్నారో ఖచ్చితంగా మార్కెట్కు మీరు ఇవ్వబోయే సేవ లేదా ఉత్పత్తికి ఎవరికి అవసరమో గుర్తు కనుక్కోండి my dear friends. ఒకసారి విజువలైజేషన్ చేయండి, ఒకసారి రీసెర్చ్ చేయండి. విజువలైజేషన్ కాదు, రీసెర్చ్ చేయండి. మీరు మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్ కావచ్చు లేదా మీ సర్వీస్ కావచ్చు, ఎవరెవరికి ఉపయోగపడుతుంది అనేది మార్కెట్ను రీసెర్చ్ చేయండి my dear friends. గుర్తుపెట్టుకోండి, మీరు సక్సెస్ కావాలంటే మీ యొక్క శ్రమ, మీ యొక్క సహనం, మీ యొక్క స్థిరత్వం ఖచ్చితంగా మిమ్మల్ని ధనవంతులు చేస్తుందని గుర్తుపెట్టుకోండి. శ్రమ, సహనం, స్థిరత్వం కనుక లేకపోతే మీరు డబ్బు సంపాదించలేరండి. ఒక్క రోజులో ఒక్క రోజులోపే సంపదలు నిర్మించబడవు, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి మీరు చేస్తున్న పనులు విఫలమైనా కూడా ఆల్రెడీ మీరు స్కిల్స్ నేర్చుకున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చేయాలండి. ఓకే, సపోజ్ మీరు ఊర్లలో చూసుంటారు my dear friends, ఒక సూర్ అంటారు, సూర్ అంటారు తెలుసు కదా, పెంకుటిల్లు ఉంటాయి ఊర్లలో. ఆ వర్షం నీరుకి చిన్న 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 చుక్క పడి ఆ సూరు కింద ఒక చిన్న రాయి ఉంటుంది, పెద్ద రాయిలా ఉంటుంది. ఆ రాయికి ఓలు పడుతుంది. ఎందుకు ఆ ఓలైందండి? ఎందుకు ఆ ఓలైందంటే ఆ వాటర్ చుక్కకి వాటర్ ఒక చిన్న చుక్క వాటర్ చిన్న చుక్క వాటర్ చుక్కకి రాయిని ఓలు చేసేంత శక్తి ఉంటుందండి? ఉండదు కదా. కానీ రాయి ఎలా ఓలైందంటే అది చిన్నగా చిన్నగా ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఒకటే ప్లేస్లో పడ్డది కాబట్టి ఆ రాయి ఓలైంది. అలాగే my dear friends, మీరు కూడా ఏదైతే పని మళ్ళీ మళ్ళీ చేస్తున్నారో, చిన్న చిన్నగా గోల్స్ పెట్టుకుని ప్రయత్నం చేస్తున్నారో ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు, డబ్బు సంపాదిస్తారు. ఇది నిజం my dear friends.
సంపాదించడం కాదు my dear friends, దాన్ని నిలుపుకోవడం కూడా, పెంచుకోవడం చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి. మీరు సంపాదించిన డబ్బును నిలపడం అంటే ఖర్చు ఎక్కువ ఖర్చు పెట్టకుండా చూసుకోవడం, ఆ పొదుపు చేసిన డబ్బును ఇన్వెస్ట్మెంట్గా ఇంకా పెంచుకోవడం, అంటే మీ డబ్బు డబ్బును సృష్టిస్తే గుర్తుపెట్టుకోండి. దానికోసం చిన్న చిన్న పొదుపులు చేయాలండి. చిన్న పొదుపులు మీకు పెద్ద భవిష్యత్తును నిర్మించగలవు, గుర్తుపెట్టుకోండి my dear friends. దానికి సంబంధించి షేర్ మార్కెట్లు ఉన్నాయి, షేర్లు కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, బంగారం వంటి పెట్టుబడులు దీర్ఘకాలం లాభం ఇస్తే గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు చేసే పని కూడా సమాజానికి మద్దతు ఇస్తే మీకు అల్టిమేట్గా డబ్బు డబ్బు వస్తుందని గుర్తుపెట్టుకోండి. సమాజానికి ఉపయోగపడేలా మీరు ఏది చేసినా కూడా మీకు అల్టిమేట్గా డబ్బు వస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే మన సంపాదనలో ఒక భాగం సమాజానికి ఉపయోగపడేలా చేస్తే అది నాణ్యమైన ఆనందాన్ని ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు, కానీ మీరు ఎలాంటి సేవ చేయట్లా. మీరు కనుక ఎంత అయితే ఇస్తారో అంత తిరిగి వస్తుందనేది ఇది విశ్వ రహస్యం my dear friends. అందుకోసాన్ని మీ సంపాదనలో ఒక టెన్ పర్సెంట్ ఖచ్చితంగా సేవ చేయడానికి ప్రయత్నం చేయండి. లేని వాళ్ళకి ఇవ్వండి. ఖచ్చితంగా సేవ చేస్తే మీరు ఎంతైతే ఇస్తారో దానికి పదింతలు రెట్టింపు తిరిగి మీకు మళ్ళీ మీ దగ్గరకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. ఎందుకంటే డబ్బు కేవలం మనకే కాదండి, ఇతరుల జీవితాలను మెరుగుపరచడానికి కూడా డబ్బు, మన సంపాదించిన డబ్బు ఉపయోగపడుతుందని నమ్మండి. అందుకే my dear friends, డబ్బు సంపాదించండి. మీరు డబ్బు సంపాదించగలరండి, ఆ శక్తి మీకు ఉంది ఖచ్చితంగా. ఇది వాస్తవం my dear friends, ఇది నిజం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. డబ్బు సంపాదించే కెపాసిటీ మీ దగ్గర ఉంది, మీరు సంపాదించగలరు. దానికి కావాల్సినది టెక్నిక్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చేశాను. మీరు డబ్బు సంపాదించాలంటే సరైన సంకల్పం, బలమైన కోరిక ఉంటే చాలండి. బలమైన కోరిక, సంకల్పం కరెక్ట్ ఉండి మీ గోల్స్ పెట్టుకొని ఎంత డబ్బు సంపాదించాలి, దేనికోసం సంపాదించాలి అని మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీరు కోటీశ్వరులు అవుతారు my dear friends, ఇది నిజం. ఓకే, ఎప్పుడు కూడా డబ్బు పరంగా నేర్చుకోవడానికి ఎప్పుడు ఉత్సాహం ఉంచండి, ఉత్సాహం చూపించండి, ఉత్సాహం ఉంచండి, చూపించండి. కొత్త ఆలోచనలకు కొత్త ఆలోచనలు ఆలోచనలు రావడానికి వాటిని నేర్చుకోండి. మీరు మీ యొక్క మీకు మంచి ఆలోచన రావాలంటే మీ స్కిల్స్ ఉంటేనే ఆలోచన వస్తుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. ఇవన్నీ కూడా మిమ్మల్ని జీవితంలోని సంప మీ జీవితంలోకి సంపదను సృష్టించడానికి ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఈ రోజు నుంచే నిర్ణయి నిర్ణయించుకోండి, నేను డబ్బు సంపాదించగలుగుతాను, నేను దానికి అర్హుడిని, నేను నా కృషితో దాన్ని సాధిస్తానని బలంగా కోరుకోండి my dear friends. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారని గుర్తుపెట్టుకోండి my dear friends. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.